Hello all, welcome to Thanvik Collections.
మలేషియాలోని పెనాంగ్లో తన్విక్ చేరబోయే స్కూల్ గురించి ఒక వీడియో చూపిస్తానన్నాను కదా, అదే అండి ఈ వీడియో. స్కూల్ నేమ్ వచ్చేసి states international school. Graduation complete అయింది అనుకుంటా. సో ఫోటో స్టిల్ కోసం అందరు ఇక్కడ కూర్చున్నారు స్టూడెంట్స్ అంతా. ఎవరైనా కొత్తగా వచ్చే వాళ్ళు అడ్మిషన్స్ కోసం వెళ్ళాలంటే లోపలికి అక్కడ బయట సైన్ చేసి వెళ్ళాలన్నమాట.
ఎవరైనా న్యూ విజిటర్స్ మేడమ్స్ని కలవడానికి వచ్చినప్పుడు ఆ క్యాబిన్లో కూర్చోమంటారు. సో మనమైతే ఫస్ట్ అక్కడికి వెళ్ళి కూర్చొని మేడం కోసం అయితే వెయిట్ చేయాలి.
క్యాబిన్ మాత్రం చాలా చల్లగా ఉందండి, ఏసీ అంతలా పెంచారనమాట. అలా కూర్చొని వెయిట్ చేస్తుండగానే మేడం అయితే వచ్చారు. సో తన్విక్ ఏజ్ గ్రూప్ని బట్టి ఏ క్లాస్కి ప్రమోట్ చేయొచ్చు అనే దానిపైన డిస్కషన్, ఇంకా వచ్చేసి ఫీ డీటెయిల్స్ గురించి కూడా డిస్కషన్ అయితే అక్కడ మేడం చేస్తున్నారనమాట. ఒకసారి స్కూల్ మొత్తం ఎలా ఉందో ఒకసారి చూపించమన్నాము. సో ఆమె అయితే తీసుకెళ్తా ఉంది మమ్మల్ని. ఇదంతా వచ్చేసి డైనింగ్ హాల్. ఫుడ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారంట, morning tiffin and lunch. So పిల్లలందరూ ఇక్కడ గ్యాదర్ అయిపోయి ఇక్కడే లంచ్, బ్రేక్ఫాస్ట్ మొత్తం ఇక్కడే కంప్లీట్ చేసేస్తారనమాట. డైనింగ్ హాల్ అవ్వగానే next swimming pool and football court చూపిస్తానని తీసుకెళ్తా ఉందన్నమాట. చూడండి, చాలా బాగుంది swimming pool and football court అయితే మాత్రం. ఇది అన్నమాట వ్యూ, ఇక్కడ నుంచి చూపిస్తా ఉంది చూడండి. అటు సైడ్ వచ్చేసి స్విమ్మింగ్ పూల్, ఇటు సైడ్ వచ్చేసి ఫుట్బాల్ కోర్ట్ ఉందన్నమాట. చాలా బాగుంది కదా. నెక్స్ట్ వచ్చేసి మ్యూజిక్ క్లాస్. అంటే ఇక్కడ పిల్లలకి మ్యూజిక్ కూడా నేర్పిస్తారంట. సో ఆ రూమ్ దగ్గరికి అయితే తీసుకెళ్తా ఉంది. సో ఇదేనండి మ్యూజిక్ నేర్పించే క్లాస్ అయితే. నెక్స్ట్ వచ్చేసి ఇది డ్రామా క్లాస్ అన్నమాట. ఇంకోటి ఇదేంటంటే ఈ స్కూల్ ఎయిర్పోర్ట్కి దగ్గరగా ఉంటుంది. అక్కడ చూడండి ఎయిర్పోర్ట్ అదంతా, డిస్టర్బెన్స్ అయితే ఉండదంట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇది వచ్చేసి సైన్స్ ల్యాబ్ అనుకుంటా.
ఇక్కడ
ఓకే, సైన్స్ ల్యాబ్ ఇది. సో లోపల ఎలా ఉందో చూపిస్తాను. ఇలా ఉంటుంది మొత్తం ల్యాబ్, చాలా నీట్గా ఉంది కదా. నెక్స్ట్ ఇది కంప్యూటర్ క్లాస్. నెక్స్ట్ ఇది వచ్చేసి లైబ్రరీ. లైబ్రరీ కూడా చాలా బాగుంది. ఫైనల్గా మనం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నటువంటి తన్విక్ క్లాస్ రూమ్ అన్నమాట. తన్విక్ క్లాస్ రూమ్ అయితే వచ్చేసిందనమాట. ఇదేనండి తన్విక్ క్లాస్ రూమ్. ఇలా ఉంటుంది. చూడ్డానికైతే చాలా నీట్గా చాలా బాగా అనిపిస్తుంది కదా.
క్లాస్లో అయితే పిల్లలు ఎవరు లేరు. పీటీ క్లాస్ అయితే జరుగుతూ ఉందన్నమాట ప్లే గ్రౌండ్లో. సో మన తన్విక్ని కూడా అక్కడికే తీసుకెళ్ళి పిల్లలతో ఇంట్రడ్యూస్ చేయించి వాళ్ళతోనే మేడం అయితే మింగల్ చేసేసారు. యాక్చువల్లీ ఇది ట్రయల్ క్లాస్. మార్నింగ్ ఎయిట్కి వచ్చి ట్వెల్వ్ థర్టీకి తీసుకెళ్ళండి అని చెప్తేను తీసుకొచ్చామన్నమాట తన్విక్ని. సో చూడాలి మరి అక్కడ వాళ్ళతో ఎలా కలుస్తాడు, ఎలా ఉంటాడు అని. ఆఫ్టర్నూన్ తన్విక్ ఇంటికి వచ్చిన తర్వాత అడగాలి మరి ఎలా ఉంది అని.